అమ్మ ఎంత ఉందా?
అది ఒరే మామయ్య ఈ యొక్క తప్పులో
గోవిందే
మాకు ఏమి తెలియదు, మాకు ఈ యొక్క తప్పులో.
గోవిందా గోవిందే.
నీకు ఎలా
ఇంకా మా నాన్నగారా, ఇంకా మా నాన్న.
మన మేనమామ. అయ్యా స్వాములారా, మీరు ఇలా వచ్చిన కారణాలు ఏంటయ్యా?
బాబు నాయనా మామయ్య గారు ఏమీ లేదయ్యా, మేము ఆరుగురు పుట్టాం, ఆరుగురు పెళ్ళిళ్ళు అయ్యాయి.
ఓయ్ ఓయ్, ఆహా ఆహా
ఆరుగురు తర్వాత బెజవాడ దుర్గమ్మకి మల్లికాసం మల్లిగారితో పెళ్లి చేసాం. ఆవిడ కాపురం ఆవిడ చక్కగా ఎదుర్కొంటుంది. ఆరుగురు తర్వాత కడసారి పుట్టాడు కారటంకాన చిన్నారు తమ్ముడు, చిలకలంకాన తెలుగు తమ్ముడు పెరుగున్నాడు, ఈరొచ్చి తమ్ముడు ఎంటనున్నాడు. వాళ్ళ ఇంటి మీద గొడవలు పెంట మీద తెస్తున్నాడు, పెంట మీద గొడవలు ఇంటి మీద తెస్తున్నాడు. తగులుకున్న రోడ్డు అంటే లేదని ప్రతిదాన్ని వెలుగుతున్నాను నాయన. ఆడ తగిన కన్యం చేసి పెళ్లి చేసేద్దామని నాయన మేము ఈ వానంతా తిరుగుతున్నాం నాయన.
ఓయ్.
ఏ ఊరో ఎల్లుడా ఎంత మాటనేవా? నా ఏంటానున్నాదో కాదాల మంగ. నా ఎంటానున్నాదో కాదాల మంగ. ఏడాది కూతురు ఎంటాను అన్నదా. ఏడాది కూతురే ఎంటాను నాదమ్మో. పెళ్ళికి కూతురు పెరిగిడు అన్నదా. బాబు బాబు ఎంత మాట్లాడయ్యా, నా ఇంట్లో ఉన్నది కాదాల మంగ. మంగమ్మ కాదయ్యా బంగారు బొమ్మ, వెనకాల కూడా కుదురైన మంగ.
ఆహా. ఆ.
లేత మామిడి చిగురులో గెలకెళ్ళవు గొడవల ముత్యాలు కొరు పూసాయ 12 నేరేడు 12 సాయ.
ఆ. ఆ. ఆ.
నత్తే కూతుర్ని చేసుకోవచ్చు, నచ్చకపోతే చూసెళ్ళొచ్చు.
ఆ.
బాబు నాయన నచ్చే కూతురుని చేసుకోవచ్చు, నచ్చకపోతే చూసెళ్ళొచ్చు.
ఆ. ఆ.
మా వానికి వస్తారు నాయన.
వస్తాయా బాబు, వస్తారు కానీ దొడ్లు పెట్టకూడతారా?
ముందు స్వాములు బాబు దొడ్లో పెట్టే కొట్టడం ఉండదు కానీ నచ్చే కూతురుని చేసుకోవచ్చు, నచ్చకపోతే చూసెళ్ళొచ్చు.
ఆ. ఆ.
రండి అయ్యా.
ముందు స్వాముల వారు వెనకాల కూడా ఆరుగురు స్వాములు కూడా ఆడవారు భట్నాలు కూడా అలా బయలుదేరేస్తున్నారు.
ఆ.
గోవిందా. ఎప్పుడైతే బయలుదేరేస్తున్నారో ఆనాడు వచ్చే స్వామిని చూసి ఆడవారు తాతయ్య గారు చూసి, బాబు ద్వారకారాజా, మీ వెనకాల వచ్చే స్వాములు ఎవరని అలా అడుగుతున్నాడు గోవిందా.
ఆ. ఆ. ఓయ్.
అయ్యా ద్వారకారాజా, మీ వెనకాల వచ్చే స్వాములు ఎవరయ్యా?
ఓయ్. ఆ. మేము ముద్దు మేనల్లుడు, మేము ముద్దు ముద్దు మేనరా.
నా ముద్దుల మేనల్లుళ్ళ అంటే నీ ముద్దుల మేనల్లుళ్ళు నాకు మనవలు. అలాగంటావా? అయితే నా కూతురు కొడుకులు ఎందుకు వచ్చారు నాయన?
తగినంత మంగళని పెళ్లి చేసుకుని వచ్చాయా?
మంగళవారం పెళ్లి చేసుకుందాం వచ్చారు.
ఏటా నీ మాటలేనా?
అలాగని ఆరుగురు స్వాములు కూడా ఆనాడు ద్వారకారాజు ఎప్పుడైతే ఆరువారి పట్టణాన్ని తీసుకెళ్ళాడో ఆరుగురు స్వాములు కూడా ఇనప కుర్చీలు వేశాడు.
ఒరే బాబు నాయన, ఆరుగురు స్వాములు కూడా పిలిపించి ఆరుగురు స్వాములకి కూడా చెక్క గుర్తులు వేశారట. రమణ బాబు దివ్య తిరుపతి నుంచి కూడా దీక్షించి చూస్తున్నాడు.
అవునవును,
కుదుకుతుగా చూస్తున్నాడు.
చెక్క గుర్తులు
చెదిరిపోయి.
చక్కుర్తిదానికి ఇరిగిపోయి
ఇదేదో మాయలా ఉన్నది, ఇదేదో మంత్రంలో ఉన్నదని చూశారు నాయన.
ఇదేదో మంత్రంలా ఉన్నారు. ఈ చెట్టు చూద్దామని ఇనప కుర్చీ వేసారు.
ఇనప గుర్తులు వేశారు.